నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు వద్ద కట్టమైసమ్మకు ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ ప్రత్యేక పూజలను చేశారు. గత సంవత్సరం కడెం ప్రాజెక్టు ప్రమాదంలో ఉన్నప్పుడు కట్టమైసమ్మనే కాపాడిందని ఇక్కడ ప్రజల నమ్మకమని, అందుకే ఎమ్మెల్యే మొదటగా కట్టమైసమ్మకు పూజ చేసిన అనంతరం ఆయకట్టు రైతాంగానికి ఎడమ కాల్వ నుండి ఐదు వందల క్యూసెక్కులు, కుడి కాల్వకు పది క్యూసెక్కుల వానాకాలం పంటలకు సాగునీటిని విడుదల చేశారు. కడెం ప్రాజెక్టుకు ఎలాంటి అపాయం లేదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టు కాబట్టి డోకా లేదని ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులని కోరుతున్నాయని విమర్శించారు. ఇక రైతును రాజు చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అన్నారు.
కడెం ప్రాజెక్టు విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కడెం ప్రాజెక్టు ప్రమాదంలో పొంచుంది, కడెం ప్రాజెక్టు తెగిపోతుంది అనే ఆందోళన నుంచి రైతులందరూ కూడా విరమించుకోవాలి. తప్పకుండా కడెం ప్రాజెక్టు తోటి ఎలాంటి ప్రమాదం లేదు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్ట్, ఏదో కేసీఆర్ కేటీఆర్ కట్టిన ప్రాజెక్ట్ కాదు. వాళ్ళందరూ కూడా సాగు చేయడానికి మరి నీటిని విడుదల చేయడం అనేది జరిగింది. మేము కోరుకునేది ఒకటే, రైతుల్ని రాజు చేయడం మా యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాపాడాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మరి తొమ్మిది కోట్ల నలభై ఆరు లక్షల్ని మరి శాంక్షన్ చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు అనుకున్న ప్రభుత్వం కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో కూడా రైతు రైతులందరినీ కోరుకునేది ఒకటే, ఇది మీ ప్రభుత్వం, మీరు కోరుకునే ప్రభుత్వం. గతంలో మేము ఎన్నైతే హామీలు ఇచ్చినా ఆ హామీలను కూడా నెరవేర్చ.